ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ మరుగుజ్జు పిశాచాలు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. కనకయ్య కూతురు పెళ్ళి నిశ్చయమైంది. కానీ కూతురు పెళ్ళి తన ఇంట చేస్తే ఊళ్ళో అందరినీ పిలవవలసి వస్తుందని లోభి అయిన కనకయ్య మరో ఊళ్ళో ఏర్పాటు చేసి పెళ్లి కొడుకు వైపు వాళ్ళు అలా కోరారని అడిగిన అందరితోనూ బొంకాడు. పెళ్లి 2 రోజులుందనగా పెళ్లి ఏర్పాట్లు చూడడానికి తన కొడుకును పంపి రేపు పెళ్లి అనగా కనకయ్య తన భార్యను కూతురును వెంటబెట్టుకొని అతి ముఖ్యులైన బంధువులతో రెండెడ్ల బండిలో ప్రయాణమయ్యాడు. మామూలు పరిస్థితుల్లో అయితే వాళ్ళు ఆ రాత్రికే గమ్యస్థానం చేరి ఉండవలసింది. కానీ దారిలో ఒక ఎద్దుకు జబ్బు చేసింది. దాన్ని ఎవరి ఇంటనో దిగవిడిచి మరొక ఎద్దును కుదుర్చుకొని కాలయాపన చేయటంలో బాగా చీకటి పడేసరికి సగం ప్రయాణం కూడా పూర్తి కాలేదు. తన కొడుకు ఆ ఊళ్ళో సత్రానికి అద్దె ఇచ్చి అందరి కోసం వంట కూడా చేయించి ఉంటాడు. అంతా దండగా అంటూ కనకయ్య అదే పనిగా వాపోయాడు. ఈ ఛిద్రానికి తోడు వర్షం పడింది. దారి అంతా బురద రొచ్చును. దారి పక్కన ఉన్న శ్మశానం నుంచి నక్కల కూతలు, గుడ్లగూబల అరుపులు భయం పుట్టేటట్లు వినిపిస్తున్నాయి. గతుకుల దారిన పోతున్న బండి అకస్మాత్తుగా ఒక పక్కకు ఒరిగింది. ఆ పక్క చక్రం బురద గుంటలో దిగబడింది. అందరూ బండి దిగి బండిని గోతిలో నుంచి బయటికి తొయ్యడానికి ప్రయత్నించారు. కానీ ఎంత ఆయాసపడినా లాభం లేకపోయింది. ఇంతలో కనకయ్యకు పెద్ద కోలాహలం వినిపించింది. బండి గూడు మీద ఎవరో దూకినట్టు అయింది. కనకయ్య పైకి చూసి నిర్ఘాంతపోయాడు. గూడు మీద కొన్ని మరుగుజ్జు పిశాచాలు చేరి పల్టీలు కొడుతున్నాయి. ఎవరు మీరు అని కనకయ్య వాటిని అడిగాడు. మేము మరుగుజ్జు పిశాచాలం. మీరు ఇలా వల్లకాటికి ఏం పని మీద వచ్చారు అని పిశాచాలు అడిగాయి. కనకయ్య ధైర్యం తెచ్చుకొని, వల్లకాటికి రావడానికి మాకు ఏం కర్మ పట్టింది, రేపు మా అమ్మాయి పెళ్ళి అన్నాడు. పెళ్ళోయ్ పెళ్ళి, అరిసెలోయ్ అరిసెలు, బూరెలోయ్ బూరెలు అంటూ మరుగుజ్జు పిశాచాలు నృత్యాలు చేశాయి. ఏం పెళ్ళో, బండి బురదగుంటలో ఇరుక్కుపోయి పైకి రాకుండా ఉన్నది అన్నాడు కనకయ్య. పెళ్ళికి మమ్మల్ని తీసుకుపోయేటట్టుంటే మేం క్షణంలో బండిని పైకి లాగుతాం అన్నాయి పిశాచాలు. బండి పైకి లాగండి, మిమ్మల్ని తప్పకుండా పెళ్ళికి తీసుకుపోతాం అన్నాడు కనకయ్య. అందరూ బండిలో ఎక్కి కూర్చున్నారు. పిశాచాలు బండి గూడు మీది నుంచి కిందికి దూకి బండిని పైకి తోసేశాయి. తర్వాత బండి రెట్టింపు వేగంతో నడవసాగింది. బంధువుల్ని తప్పించుకొని పెళ్లికి పిశాచాలను వెంట తీసుకుపోతున్నావు అని కనకయ్యను అతని భార్య ఎత్తి పొడిచింది.
నీ మొహం, మనం ఆ ఊరు చేరేసరికి తెల్లవారే పోతుంది. పిశాచాలు తమ దారిన తాము పోతాయి అన్నాడు కనకయ్య. బండి పోతున్న వేగం చూస్తే కోడి కూసే లోపునే చేరిపోయేటట్టున్నాం. అప్పుడేం చేస్తావు? ఈ పిశాచి అతిథులకు మర్యాదలు చేయటం నా వల్ల కాదు, అదేదో నువ్వే చూసుకో అన్నది కనకయ్య భార్య. ఆడవాళ్లకు ఆలోచనాశక్తి ఆవగింజంతైనా ఉండదు. ఊరు చేరగానే భద్రకాళి గుడి దగ్గర ఆగి అక్కడే పెళ్ళి, అందరూ లోపలికి పదండి అని పిశాచాలతో అంటాను. అంతే, పిశాచాలు కాలికి బుద్ధి చెప్తాయి అంటూ కనకయ్య విరగబడి నవ్వాడు. కనకయ్య భార్య తన భర్త తెలివికి సంతోషిస్తూనే పైకి చిరాకు నటిస్తూ, నెమ్మదిగా మాట్లాడు, అవి వినగలవు అన్నది. తర్వాత వాళ్ళు నిద్రపోయారు. ఏదో కుదుపుకు వాళ్ళు మేలుకునేసరికి పూర్తిగా తెల్లవారి ఉన్నది. కనకయ్య బండి కుదుపుకు ఒళ్ళంతా హూనమై నిద్ర కళ్ళతో బండి దిగి చూస్తే బండి ఇంకా రాత్రి దిగబడిన గోతిలోనే ఉన్నది. నువ్వు నన్ను అనవసరంగా వాగించావు. నా మాటలు విని పిశాచాలు బండిని తెల్లవార్లు గుండ్రంగా తిప్పి మళ్ళీ గోతిలోకి తోశాయి అని కనకయ్య భార్యను తప్పుపట్టాడు. కథ సమాప్తం. మరి పిసినారి కనకయ్య పెళ్లి ఖర్చు తప్పించుకోబోయి ఎలా గోతిలో పడ్డాడో చూశారుగా. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఆత్మీయులతో పంచుకోగలరు. ధన్యవాదాలు.